ఆమె ఓ టీచర్ భార్య, ఇద్దరు పిల్లల తల్లి. అతను బీటెక్ స్టూడెంట్. ఆమె కన్నా 10 ఏళ్లు చిన్నవాడు. టీచర్ భార్యపై కన్నేశాడు. వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ప్రియుడి మోజులో పడ్డ ఆ ఇల్లాలు ఇతడి కోసం కట్టుకున్న వాడిని చంపేందుకు కూడా వెనకాడలేదు. తమ బంధానికి అడ్డుగా ఉన్నాడని ప్రియుడితో కలిసి మొగుడిని కిరాతకంగా చంపేసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సంచలనం సృష్టించిన ఉపాధ్యాయుడి మర్డర్ కేసులో వీడిన మిస్టరీ ఇది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కలకలం రేపిన టీచర్ మర్డర్ కేసు మిస్టరీ వీడింది. సౌమ్యుడైన ఆ టీచర్ను చంపాల్సిన అవసరం ఎవరికుందని ఆరా తీస్తే ఆయన భార్యే హంతకురాలని తేలింది. ఓ విద్యార్థితో వివాహేతర సంబంధం పెట్టుకున్న భార్య ఆ బంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను కిరాతకంగా చంపింది. భర్తను చంపేసి తనకేమీ తెలియనట్టు నటించింది. భర్త కనిపించట్లేదని పోలీసులకు ఫిర్యాదు చేసింది. విచారణలో ఆమె బాగోతం బయటపడింది. భార్య చేతిలో హత్యకు గురైన ఈ ఉపాధ్యాయుడి పేరు శ్యామ్. పాల్వంచ మండలం లక్ష్మీదేవిపల్లి సోములగూడానికి చెందిన శ్యామ్ కిన్నెరసాని ఆశ్రమ పాఠశాలలో మ్యాథ్స్ టీచర్. 13 ఏళ్ల క్రితం బూర్గంపాడు మండలం అంజనాపూర్ గ్రామానికి చెందిన శారదతో పెళ్లయింది. వీరికి ఇద్దరు పిల్లలు. ఏప్రిల్ 30న భార్య శారదతో కలిసి టూ వీలర్పై పాల్వంచ నుంచి కొత్తగూడెం వచ్చాడు. ఆ తర్వాత తన భర్త కనిపించడం లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది భార్య. ఖమ్మంలోని బంధువుల ఇంటికి వెళ్తున్నట్టు చెప్పాడని పోలీసులకు వివరించింది. తన బంధువులతో కలిసి కొత్తగూడెంలో గాలిస్తుండగా లక్ష్మీదేవిపల్లి రైల్వే వంతెన దగ్గర గోనె బస్తాలో శ్యామ్ డెడ్ బాడీ కనిపించింది. శ్యామ్ సోదరుడి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారించారు. అతని భార్య శారదను అనుమానించి ఆమెపై నిఘా పెట్టారు. కాల్ డేటా విశ్లేషించారు. చివరకు భర్తను హత్య చేసింది భార్యేనని తేలిపోయింది. వివాహేతర సంబంధమే ఈ హత్యకు దారితీసింది. శ్యామ్ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తూ ఉండడంతో రాత్రిళ్లు ఎక్కువగా స్కూల్లోనే ఉండేవాడు. ఈ సమయంలో శారదకు సోములగూడానికి చెందిన బీటెక్ విద్యార్థి సాయికృష్ణతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం వివాహేతర సంబంధంగా మారింది. భార్య ప్రవర్తనపై శ్యామ్కు అనుమానం రావటంతో కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. ఇటీవల వేసవి సెలవులు కావటంతో భర్త ఇంట్లోనే ఉంటున్నాడు. దీంతో ప్రియుణ్ణి కలిసేందుకు అవకాశం ఉండట్లేదు. ప్రియుడికి తనకు మధ్య భర్త అడ్డుగా ఉన్నాడని భావించిన శారద శ్యామును చంపాలనుకుంది. ఇందుకోసం సాయికృష్ణ అతని స్నేహితులతో కలిసి స్కెచ్ వేసింది. ఏప్రిల్ 30న కొత్తగూడెం వచ్చినప్పుడు తెలిసిన వారి ఇంటికి వెళ్దామని నమ్మించి తీసుకెళ్లింది. ఇంట్లోకి వెళ్లగానే భర్తపై దాడి చేసి తన చున్నీతో ఉరిబిగించి చంపేసింది. ఈ హత్యకు శారద ప్రియుడు సాయికృష్ణతో పాటు మరో నలుగురు సహకరించారు. ఆ తర్వాత డెడ్ బాడీని గోనె బస్తాలో తీసుకెళ్లి రైల్వే ట్రాక్ దగ్గర పారేశారు.
భర్తను చంపేందుకు 2 లక్షలకు ఒప్పందం కుదుర్చుకుంది ఈ కసాయి భార్య. హత్య తర్వాత భర్త ఏటీఎం నుంచి విడతల వారీగా 2 లక్షలు డ్రా చేసి హత్యకు సహకరించిన వారికిచ్చింది. శారదపై అనుమానంతో నిఘా పెట్టిన పోలీసులు చివరకు ఆమె హంతకురాలని తేల్చేశారు. శారదతో పాటు హత్యకు సహకరించిన ఆమె ప్రియుణ్ణి, మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న మరొకరి కోసం గాలిస్తున్నారు.
దర్యాప్తు సాగించి ఈరోజు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ప్రధాన ముద్దాయి చనిపోయిన శ్యామ్ భార్య శారదగా తేలినది. శారదకు అక్రమ సంబంధం ఉన్న సూరారం గ్రామం చెందిన సాయికృష్ణతో కలిసి అతని స్నేహితుడైన సంతోష్ ద్వారా కొత్తగూడెంలో ఉన్న రాజు వాళ్ళ భార్య అతని బామర్ది ద్వారా 2 లక్షల రూపాయలకు బేరం కుదుర్చుకొని అతన్ని శ్యాముని 30 తారీఖు నాడే.
నిందితుల నుంచి 83,000 స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మిగతా డబ్బుతో కొన్న ఫ్రిజ్, 6 సెల్ ఫోన్లతో పాటు ఆటో, స్కూటీ స్వాధీనం చేసుకున్నారు. ప్రియుడి మోజులో పడి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకుంది ఈ ఇల్లాలు. భర్త చనిపోతే ఇప్పుడు ఆమె జైలు పాలైంది. ఏ ప్రియుడి కోసమైతే భర్తను చంపిందో ఆ ప్రియుడు జైలుకెళ్లాడు. ఆమె ఇద్దరు పిల్లలు అనాథలయ్యారు. ఒక తప్పు ఎన్నో జీవితాలను తలకిందులు చేసింది.